జాకీర్
అలాగే గౌరవనీయులు దున్నూతల రామచంద్రారెడ్డి గారు, దున్నూతల విష్ణువర్ధన్ రెడ్డి గారు, దున్నూతల ప్రతాప్ రెడ్డి గారు, బొయిల నర్సారెడ్డి గారు, బొయిల హరి గారు, దున్నూతల మారారెడ్డి గారు, పోతిరెడ్డి కృష్ణారెడ్డి గారు గౌరవనీయులు వారందరూ కూడా ఈ యొక్క జతను, చివరి జతను ప్రారంభించవలసిందిగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. పెద్దలందరూ కూడా రెడీగా రావాలి. ఈ యొక్క బండలాగుడు పోటీలు కానివ్వండి, ఈ యొక్క ఈవేళ శ్రీ శ్రీ అబ్బిరెడ్డి స్వామి ఆరాధన మహోత్సవంలో భాగంగా అందరూ కూడా కలిసి ఈ యొక్క నా అందరు వచ్చారా ఒకసారి చూడండి అన్న, రెడీనా? మీ కమిటీ వాళ్ళని చూడండి, వాళ్ళు వీళ్ళు అనుకోవద్దు, అందరినీ కూడా పిలవండి. ఇది మన ఊరి సంబరాలు, ఈ యొక్క బండలాగుడు పోటీలు అందరూ కూడా కలిసి జరుపుకోవాలి.
సౌండ్ మ్యూట్లో పెట్టింది అన్న. డీజే సాంగ్స్ పెట్టారు, కాపీ రైట్స్ పడుతుందని సౌండ్ మ్యూట్లో పెట్టాను, తీసాను చూడండి.
ఓ లైట్ల కింద ఆ పక్క ఎవరు ఉండొద్దు, అక్కడ లైన్లు కనపరావాలా అన్న.
ఎం నాగన్న హాయ్ అన్న.
కమిటీ వారు చూసుకోండి మీరు కూడా, ఆ లైటింగ్ కింద జనాలు ఉండొద్దు. బోయిల్ల బోయిల్ల లక్ష్మీ నరస నరసారెడ్డి గారు ఆ చివర ఈ చివర లైన్ల కాడ మాత్రం దూరంగా ఉండండి, ఎద్దుల కనపరావాలి. రావాలి అందరూ కూడా, పేరు పిలిచిన వాళ్ళు అందరూ కూడా రండి అయ్యా, వాళ్ళు వీళ్ళు అనుకోవద్దు ప్లీజ్, మరీ మరీ చెప్తున్నా. అయిపోయి అయిపోయానా నా వాచ్ ఎవరి కాడ ఉంది? ఒక వాచ్ లేదు లేదు పక్కకు పంపిస్తలేనా? లైటింగ్ కార్డు ఎవరు ఉన్నాయండి అన్నా? మన కమిటీ వారు లైటింగ్ కార్డు ఒకరు కొద్దిగా జనాలు బయట పంపించండి అన్న, నిలబడుకోండి. దున్నూతల రామచంద్రారెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు ఒక్కసారి చప్పట్లు కొట్టాలందరూ గట్టిగా. పెద్ద ఆయన ముందుండి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తారు. కూడా తీసుకోపా కోటి.
Right, thank you. ఏమి
లైటింగ్ ఎఫెక్ట్ కొడుతుంది అన్న. సరే నాకు కొద్దిగా మారుతాను, చేంజ్ అవుతాను ప్లేసు. వడి ఓబ్లేస్ హాయ్ అన్న.
కానీ కానివ్వండి అన్నా, అన్నా ఒకరిద్దరు కానివ్వండి అన్నా, తొందరగా ఇద్దరు ఇద్దరు కానివ్వండి, ఎందుకంటే వాళ్ళకి లేట్ అవుతుంది, ఇప్పటికే లేట్ అయింది చూడు. విష్ణువర్ధన్ రెడ్డి గారు వారికి కూడా పేరు పేరున యువకులు ఉత్సాహవంతులు వారికి కూడా ధన్యవాదాలు. నా మీరు ఎవరైనా కూడా ఉంటే ఇప్పుడే ఎక్కడ ఇంకా అయిపోయినాక ఏం చేయలేం. ఐవారయ్య గారు ఓ ఇదంతా సైడ్ ఉన్నాయా మీరు? సైడ్ వండి ఇదంతా ఓ లైటింగ్ గారు పక్క
ఆవారం వేసుకుంటానులే
లైటింగ్ గారు మాత్రం అన్నా కమిటీ వారు గమ్మున్నాయా ఈ టైంలో సైలెంట్ గా మీరు. ఆ లాస్ట్ వన్ అన్న కమిటీ వాళ్ళు లైన్ కాడ చూసుకోండి, ఏమనుకోవద్దు.
అన్నా. అయ్యన్ బుల్ రేస్ హాయ్ అన్న.
ఆ లైటింగ్ కాడ దూరంగా ఉండమని చెప్పండి.
అయ్యన్ బుల్ రేస్ హాయ్ అన్న.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మత్తుల చంద్రబాబు రెడ్డి గారు, చోటుపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు కడప జిల్లా వారి పోటీలో ఉన్నాయి.
అన్న నల్లమల్ల గిత్త దుబ్బన్న గిత్త అన్న ప్రదర్శన పోటీలో ఉన్నాయి
లైట్ల దగ్గర దూరం పోండి, కమిటీ వారు పోనాయా లైన్ల కాడ చూసుకోండి, ఎందుకంటే నైట్ టైం కాబట్టి చూసుకోవచ్చు. మళ్ళీ వాళ్ళు వీళ్ళు అనకూడదు, కమిటీ వాళ్ళు చూసినామంటే అయిపోయి వాళ్ళతో పక్కన వాళ్ళతో అవసరం లేదు మనకు. ఓ ఎద్దులమ్మ తిరగద్దు చెప్తానా, బయటికి పోండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు కడప జిల్లా వారి మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
అన్న. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇచ్చే
మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతుంది. సైడు సైడు జనాలు ఆ పక్కన లాక్కుండా అంటే పక్కవా సార్, పంపించండి సార్ ప్లీజ్ సార్, ఒక అరగంట. ఏ మళ్ళీ ఒకసారి నిలబడుకోండి బా, మన వాళ్ళు కూడా లైటింగ్ అడ్డం రావద్దు,
అన్న. జూమ్ పెంచితే క్వాలిటీ తగ్గిపోతుంది అన్న.
ఎక్కడో అక్కడ నిలబడుకోవాలా.
నాది బడ్జెట్లో సెల్లు.
అన్న చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఏమనుకోకుండా తప్పుగా అనుకోకండి. నాకు ఉన్నంతలో తీస్తున్నా. జూమ్ తీస్తే వీడియో బ్లర్ అయి పగిలిపోతుందన్న, క్లారిటీ రావట్లేదు. లైట్ ఫోకసింగ్ కాబట్టి ఎవరు ఏమనుకోవద్దన్న, సారీ అన్నా. అన్నా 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 బ్రో కొద్ది పక్కరారన్నా ప్లీజ్, ఏమనుకోకుండా. ఒక్కరు రానన్నా.
అయ్యా దయచేసి ఒక పెద్ద ఆయన తీసుకుపోయిందట, ఆ ఇంటి వద్ద ఇంటికాడ మామూలుగా చూద్దంటున్నాడు. దయచేసి ఆ సెల్లి ఇవ్వండి ప్లీజ్. ఏ ఈ కాలంలో ధర్మరాజులు ఎవరు లేకపోయినా చెప్పినా అలా చెప్పినా కూడా క్యాన్సర్ చూస్తాను. యో సైడు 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 దాన్ని తోలుకోవాలా, బార్డర్లో గమనించుకోవాలండి. యో మీరు వెనకమ్మ తిరగద్దు నాన్న, ఒకసారి కమిటీ వాళ్ళు ఇక్కడ సైడ్ ఎవరినైనా వెనకమ్మ తిరగని ఆకండి.
ఏ,
అబ్బో
Ram bull race, Ram bull race.
జనాలు పక్కన అక్కడ లైన్ దగ్గర దూరంగా ఉండాలి.
ఏం చేయాలబ్బా మనం, వీళ్ళేమో క్వాలిటీ క్వాలిటీ అంటారు.
నిలబడుకోండి ఒకసారి లైటింగ్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న thank you అన్న నాగేశ్వర్ అన్న. అన్న క్రౌడు ఎద్దుల మట్టి వెనకాలనే వెళ్తున్నారు అన్న, వీడియో తీయడం కష్టమవుతుంది
రెండవ స్థానంలో కొనసాగుతున్న కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అన్న. రెండు నిమిషాలు అన్న, మళ్ళా చేస్తా.
సైడ్ రండి రానే బ్రదర్, మీరు కూడా అందరు పక్క వాళ్ళు ఎన్నుకోవాలా.
యూట్యూబ్ ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ వచ్చాయా?
పాపి మీరు సైడ్ పోని. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, తోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు కడప జిల్లా వారి
యూట్యూబ్ ఛానల్స్ సెల్ తీస్తే వచ్చాయా లేకపోతే ఊరికనే వచ్చాయా?
ఛానల్ కొట్టు, రామ్ బుల్ రేస్ అని కూడా వచ్చాయి అన్నీ.
జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా
రామ్ బుల్ రేస్ అని కూడా వచ్చాయి.
అన్న రామ్ బుల్ రేస్ అని కొట్టు, ఊరు ఊరేం కొట్టాలి
ఏం వస్తలే, రామ్ బుల్ రేస్ అని కొడితే వచ్చాయి ఆటోమేటిక్గా,
అంటే ఇది ఒకటేనా మొత్తం ఇంకా ఆల్ వచ్చాయా?
ఆల్ వచ్చాయి.
ఎక్కడో అక్కడ నిలబడింది. తిరగద్దు చెప్తున్నా, ఎత్తులో నీళ్లు పోసుకునే వాళ్ళు తప్ప. నా ఒకసారి చూడండి అన్న, తిరగని కాకండి, నిలబడుకోండి. ఎక్కడో అక్కడ ఒకసారి నిలబడుకోండి చెప్తున్నా.
ఏం బా నేను పోతే అది ఇది అంటారు, మీరు పోతారు.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి. లైటింగ్ కానీ దూరంగా పోండి బాబు. ప్లీజ్. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జిఎస్ఆర్ బోస్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా ఒక ఆయన తిరిగిపోయిందన్నా, దయచేసి ఎవరికైనా దొరికితే ఇయ్యండి అయ్యా. ఏది మూడు లైటింగ్ దానికి దానికి లైటింగ్ ఏం పర్లేదు, దానికి ఏం ఏర్పాటు చేసినారు.
అన్న ఫస్ట్లో ఎస్ఎస్ఆర్ బుల్స్ వారు ఉన్నారన్న. రెండో స్థానంలో వచ్చేసి కేవీఎస్ బుల్స్ వారు ఉన్నారు.
మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా. నల్లమల్ల టైగర్ దుబ్బన్న గిత్తల జత పోటీలో ఉన్నాయి. కొద్దిగా వెనుకోండి. ఆ చివరి దూరంగా కొద్దిగా లైన్ కనపచ్చే చాలయ్యా, దూరం పోండి. ఆహా కెవ్వు కేక.
అన్న ఫస్ట్లో ఎస్ఎస్ఆర్ బుల్స్ వారు ఉన్నారన్న.
దూరం పోనీ, లైన్ కనపడి.
అన్న ఆర్కే బుల్స్ రాలేదన్న.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు పెద్దపులిపాక వారి జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గల్లదిన్న వారి జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ! పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా.
ఫస్ట్ స్కోర్ ఎంత? ఫస్ట్ ప్రాక్టీ
నీళ్ళు పోసే వాళ్ళు లైటింగ్ ముందు పోనేనా, అడ్డం లేకుండా కూడా. కెవ్వు కేక. ఆహా!
నేను అయినప్పుడు నాకు అసలు నాకు దుంపమ్ముతారేమి, నేను ఒక్కసారన్నా ఏమన్నా నోరెత్తానా?
వెయ్యి రౌండ్ ఐదవ రౌండ్ అండి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా.
వానికి కాండదంట్రా అబ్బా, నాకు కాదు.
చివరి జతగా పోటీలో
రెండు పదమూడు
రెండు వేల ఆరు వందల అరవై ఏడు.
ఒకసారి స్కోర్ చెప్పండి ఫస్ట్ వస్తుంది
చూడాలా గ్రూప్లో కానీ పెట్టాలి అసలు స్కోర్ కానీ అప్డేట్ ఇలే.
అన్న. ఫస్ట్ ప్లే ఫస్ట్ స్థానంలో వచ్చేసి ఎస్ఆర్ఎస్ఆర్ బుల్స్ వారు ఉన్నారన్న.
రెండో సెకండ్ పేజ్ చెప్పు ఎవరున్నారు.
సెకండ్ ప్లేస్ కేవీఎస్
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న గరికపాటి శ్రీధర్ గారు పెద్దపులిపాక వారి జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గాలిదిగ వారి జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నా స్కోర్ అయితే ఐడియా లేదన్నా, దయచేసి ఏమనుకోవద్దన్నా.
ఆహా! ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ బహుమతిని కైవసం చేసుకుంటారు.
మీరు పక్కరారు స్వామి.
ఆ! ఆహా! దూరం పోవాలి.
ఇది వేరేది ఉన్నట్టుంది అన్న, ఇది
ఎద్దు నల్లమల్ల టైగరు దుబ్బన్న గిత్తన్న MCOR BULLS.
నిన్న నిన్న వచ్చేది వేరేలే.
నిన్న వచ్చినది మా అఖండ అఖండ కారం జయ అహోబిల ఒక జతకు వచ్చినాయన్న.
ఆ! కేక!
పక్కరాలు పక్కరాలు ఆ నుంచి మళ్ళీ ఏమని అంటాడు. నువ్వు పక్కరాలు మా.
ఆ! సైడ్ సైడ్ రండి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ? కెవ్వు కేక! ఆహా!
నువ్వు అర్థా ఉన్నా కొంచెం అర్థాకు లైవ్లు ఉన్నాయి ఇక్కడ. కట్టలో కట్టలో ఇక్కడ.
ఆహా!
రే.
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి. ఆ! దూరంగా వెళ్ళిపోవాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండల, కడప జిల్లా వారి జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు.
అన్న డ్రైవర్ వచ్చేసి మురళి అన్న.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆ జనాలు వెనక్కి పోండి, లైన్ల దగ్గర పోండి జనాలు. ఆ కెవ్వ కేక. ఆహా.
దీనికంటే అది ఉంటుంది కదా చార్జ్, అది పట్టుకోవచ్చు కదా దీనికంటే.
ఏ ఇదే మేలు సార్. ఏమంటే మొబ్బైంది కాబట్టి పట్టుకొని ఉంటాం, ఒక సాట ఉంటాం కదా. ఇది ఏంటంటే మొబ్బైంది, జనాలు వస్తుంటే ఏదైనా స్వామి ఉలిక్కి పడతారు ఏమో.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో ఎనభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని, ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పద్నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడు నిమిషాలు ఉన్నది సమయం. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, తోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఏ క్లాస్
ఈ జతతో శ్రీ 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 అబ్బిరెడ్డి స్వామి వారి ఆరాధన మహోత్సవం ఆ యొక్క దసరా సంబరాలను పురస్కరించుకొని సీనియర్స్ విభాగం పూర్తవుతుంది. సమయం ఏడు రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో ఎనభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే ఐదో ఆరో బహుమతిని, అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని కైవసం చేసుకుంటారు. సైడ్ చేసుకోండి, కొంచెం వెనక్కి ఏమనుకో, కొంచెం వెనక్కి వేయండి. ప్రస్తుతానికైతే ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై సెకండ్లు. లైటింగ్ రావాకు. పది సెకండ్లు ఉన్నది.
అన్నయ్య.
ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయండి జత. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల.